అది మీరేనన్నా. ఒకే నోటిఫికేషన్తో 1,35,000 సచివాలయం సిబ్బందిని మీరు కులం చూడలేదు, మతం చూడలేదు, ప్రాంతం చూడలేదు, పార్టీలు చూడలేదు, పారదర్శకంగా ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత ఏదైనా ఉందంటే అది కేవలం మీకే చెల్లుతుందన్నా. ఇంకా ఈరోజు మీరు కల్పించినటువంటి ఉద్యోగాలు ఎంత అని కేంద్రం చెప్పిన లెక్కలు 16 లక్షల మందికి ఈరోజు మన రాష్ట్రంలో ఉద్యోగాలు కల్పించబడినాయి అన్న. ఈరోజు మరి రాజధాని ప్రాంతం అన్న గతంలో 1000 రూపాయలు ఇచ్చారు. మీరు వచ్చిన తర్వాత దాన్ని 3000 రూపాయలకు పెంచారన్నా. మీ దయతో దాన్ని 5000 చేయమని పెద్ద మనసుతో అంగీకరించమని కోరుకుంటా ఉన్నానన్నా. ఈరోజు మన ఆంధ్ర రాష్ట్ర పేద ప్రజల గుండె చప్పుడు ఏమిటంటే దండాలయ్యా దండాలయ్యా మారాజై నువ్వు ఉండాలయ్యా. చివరిగా అన్న, ఈ ప్రాంత ప్రజల కోరిక ఒక్కటి మనవి చేసుకుంటానున్నా. ఇక్కడ కార్మెల్ మాత కొండ ఉందన్న, దాని మీదకి ఘాట్ రోడ్డు అడుగుతున్నారన్న. మీ దయతో మళ్ళీ మిమ్మల్ని ముఖ్యమంత్రిగా చేసుకొని మేము ఆ కోరిక తీర్చుకోవాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
Thank you so much madam. ఇప్పుడు వాలంటీర్ల ముఖాముఖి. ముందుగా మహిళా వాలంటీర్.
నా జగనన్న.